అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ పంచాయతీ వెంచర్ నాళా కన్వర్షన్ చేయబడిన పంచాయతీ లేఅవుట్. ఈ వెంచర్ ఉన్న ఏరియా వచ్చి ప్రస్తుతం వెంచర్లతో పోటీ పడుతున్న పరిటాల కంచికచర్ల గ్రామ పంచాయతీలో ప్రముఖ అమృతసాయి ఇంజనీరింగ్ కాలేజీకి అతి దగ్గరగా మరియు పరిటాల వీరాంజనేయ స్వామి టెంపుల్కి సమీపాన ప్రముఖ కంపెనీల వెంచర్ల సముదాయంలో నూతనంగా వేయబడిన పంచాయతీ లేఅవుట్. నలభై మరియు ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్లు. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం ఐదు వందల మీటర్ల దగ్గరలోనే ఈ వెంచర్ ఉంది. మరి ముఖ్యంగా రాజధాని amaravathi కోర్ క్యాపిటల్కి కేవలం మూడు కిలోమీటర్ల దగ్గరలోనే మన ఈ వెంచర్ ఉంది. అలాగే పరిటాల వద్ద ప్రపోజ్డ్ రైల్వే స్టేషన్, కంచికచర్ల నందిగామ మధ్య వంద ఎకరాలలో ఫిల్మ్ సిటీ ఏర్పాటు. ఈ వెంచర్కి అతి సమీపంలోనే అమృతసాయి, ఎంవీఆర్ మరియు మిక్ ఇంజనీరింగ్ కాలేజెస్ కలవు. ఈ వెంచర్కి సమీపంలోనే వెంకటాపురం నుండి ప్రపోజ్డ్ వాటర్ స్టోరేజ్ డ్యామ్ ఏర్పాటు. అన్ని వేళలా రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. సెక్యూరిటీ నిమిత్తం వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు మరియు ఎంట్రన్స్ గేటు ఏర్పాటు. రాజధానికి అతి దగ్గరగా ఉన్న ఈ వెంచర్లో గజం ధర కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే. నిజానికి కన్స్ట్రక్షన్కైనా ఇన్వెస్ట్మెంట్కైనా నది వైపే పెట్టుబడి పెట్టడం అన్ని విధాలా అనుకూలం. ఈ విషయాన్ని గ్రహించి ఇన్వెస్ట్మెంట్ దారులందరూ దయచేసి ఒక్కసారి వచ్చి స్వయంగా ఈ వెంచర్ని చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే కొనుగోలు చేయండి. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఇలాంటి అనేకమైన వెంచర్లను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. Free site visit కొరకు ఇప్పుడే కాల్ చేయండి.